Hi friends, welcome to Kiriti's Gallery. అందరూ ఎలా ఉన్నారు? ఈ క్రిస్మస్కి వేడివేడిగా ఈ చికెన్ పకోడీ అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట. నేను ఆల్రెడీ ఇది షార్ట్ వీడియోలో షేర్ చేశాను. దీని మెజర్మెంట్స్ ఏమేమి ఎంత తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్దాం. నేను లాంగ్ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ముందుగా అయితే నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా ఒక ఇంచున్నర అల్లం ముక్క, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా పేస్ట్లో చేసుకుంటున్నాను. ఈ పేస్ట్ పచ్చిమిర్చి మామూలుగా యూజువల్గా అయితే అల్లం వెల్లుల్లి ఒకటే యాడ్ చేస్తారు. ఈ పచ్చిమిర్చి యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. మనం కూరల్లో కూడా కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకుంటే అంత గ్యాస్ ప్రాబ్లమ్స్ అవి రావంటే ఎండుమిర్చితో పోలిస్తే. ఇంకా నేనైతే హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా అయితే మనకి చికెన్ పకోడీ కంటే పీసెస్ వాళ్ళే కట్ చేస్తారు. మరీ పెద్దగా కట్ చేసుకోకండి, మరీ చిన్నగా లేకుండా మీడియంగా ఉండేలా చూసుకోండి. దీంట్లోనే పసుపు, ఉప్పు, కారం నేను ఒక పావు టీ స్పూన్ పసుపు వేసాను. ఉప్పు అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పట్టింది. కారం అయితే 1.5 టీ స్పూన్ వేసాను. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కాబట్టి కొంచెం చూసుకోవాలి. తర్వాత గరం మసాలా ఒక స్పూన్ అయితే వేసుకున్నాను అనమాట. ఇవి బాగా మిక్స్ చేసిన తర్వాతే మనం వేరే ఇంగ్రీడియంట్స్ ఏదైనా వేసుకోవాలి, లేదంటే ఉప్పు కారాలు అనేవి మనకు పీసెస్కి పట్టవు. నేను ఒక టీ స్పూన్ అయితే రైస్ ఫ్లోర్ వేస్తున్నాను అనమాట. నేను పక్కన మా తమ్ముడితో అయితే వేయించుతున్నాను, ఎందుకంటే ఎన్వీతో చేయడం కదా, అవి మళ్ళీ కలిసిపోతాయి, ఏదైనా వెజ్ కర్రీస్ చేసుకోవడానికి వీలుండదు అన్నట్టుగా తనతో మా తమ్ముడితో అయితే వేయించాను అనమాట. ఇప్పుడు ఇందులోనే బైండింగ్కి కొంచెం శనగపిండి, కార్న్ఫ్లోర్ కూడా వేసుకుంటారు వేసుకునే వాళ్ళు, నేనైతే అలా వేయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా ఎగ్ ఒకటి బీట్ చేసుకుని బాగా కలుపుకు హాఫ్ కేజీకి ఒకటి సరిపోద్ది. అదే 1 కేజీ తీసుకుంటే 2 ఎగ్స్ వేసుకోండి. నేను 2 to 3 table spoons నాకు బైండ్ అయ్యే వరకు ఈ శనగపిండి వేసాను, మీకు తగ్గట్టుగా చూసుకోండి. ఇంకంతే, ఇలా మొత్తం అంతా మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఉప్పు కారం పెట్టి ఒక 10 to 15 minutes అనేది ఫ్రిడ్జ్లో కానీ లేదంటే నార్మల్గా కానీ బయట పెట్టుకోండి. మనకి ఎంతసేపు నానితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ప్యాన్లో ఆయిల్ అయితే యాడ్ చేసుకుని, ఆయిల్ అనేది కొంచెం వేడైంది అనుకున్నప్పుడు ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న ఈ చికెన్ ఒక్కొక్క పీసు వేసేసుకోవడం అనమాట. అంటే కొంచెం అంతా నిండిపోయి, నేను ఆయిల్ మరీ వేస్ట్ అయిపోద్దని కొంచెమే పెట్టుకున్నాను. అంతా నిండిపోయే వరకు వేసుకుంటే ఏంటంటే మనకు చికెన్ కొంచెం వేగిన తర్వాత కొంచెం తక్కువ అయిపోద్ది కాబట్టి మనకు ఖాళీగానే ఉడుకుతుంది. అందుకాబట్టి అంతా ఒక కొంచెం కూడా ప్లేస్ లేకుండా అయితే పెట్టేసుకోండి. మామూలుగా కొంచెం కొంచెంగా పెట్టుకుంటే టైము వేస్ట్ అయిపోద్ది, మనకి గ్యాస్ కూడా అంత ఎక్కువైపోద్ది అన్నమాట. అంతే, ఇక ఒక్కొక్కటిగా వేసుకుని మనకి చికెన్ కాబట్టి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 10 to 15 minutes మీడియంలో, మరీ స్లోగాను కాకుండా మరీ హైగా పెట్టకుండా కుక్ చేసుకోండి. అప్పుడు మనకి సరిగా అనేది కుక్ అవుతుంది. ఒకటి తీసుకుని చూసుకుంటే మనకి తెలిసిపోద్ది కదా. అప్పటి వరకు అయితే మరీ కొంచెం బ్లాక్గా కాకుండా బ్రౌన్ కలర్ కొంచెం ముదురు రంగులోకి వస్తే మనం సేమ్ స్ట్రీట్ సైడ్ బండి మీద పకోడీ అమ్ముతారు కదా, అలా అయితే రెడీ అయిపోద్ది అన్నమాట. ఇప్పుడు చూడండి, కలర్ బాగా మారి బాగా ఫ్రై అయినట్టు తెలుస్తుంది కదా. ఇంక ఈ టైంలో అయితే మనం ఇంకా ఒక్కొక్కటిగా తీసేసుకోవచ్చు. ఇంకా పక్కన మసాలా ఉంటుంది కదా, అందులో కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు ఆ మసాలా అప్లై చేసి పెట్టుకోండి. ఇంక ఇదే ఆయిల్లో అవి కూడా వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత ఈ పకోడీ తింటూ మధ్య మధ్యలో ఒక ఆనియన్ అలాగే లెమన్ పిండుకొని ఈ పచ్చిమిర్చితో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ క్రిస్మస్కి లేదు అంటే న్యూ ఇయర్కి లేదు అంటే సంక్రాంతి ఫెస్టివల్కి ఒక్కరోజైనా ఈ పకోడీ చేసుకుని వేడివేడిగా ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయింది. ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery. Thank you for watching.